తమకు మంచినీటి సమస్య తీర్చాలంటూ అమలాపురం రూరల్ మండలం కామనగరువు గ్రామ పంచాయతీ పరిధిలోని ఎంఎస్ఎన్ కాలనీ మహిళలు సోమవారం అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసి అనంతరం కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనకు పంచాయతీ వారు వేసిన కుళాయిల్లో కనీసం ఒక బిందు కూడా నీళ్లు రావట్లేదన్నారు. పంచాయతీ అధికారుల్ని కాలనీవాసులు పలుమార్లు కలిసి మొరపెట్టుకున్న సమస్యని ఏమాత్రం పట్టించుకోలేదని వారు ఆందోళన వ్యక్తం చేశారు. తమ కాలనీ ఏర్పడి సుమారు 28 సంవత్సరాలైనా కూడా ఇప్పటి వరకు డ్రైనేజీలు లేవని, అందువల్ల దోమలు విపరీతంగా పెరిగిపోయి పిల్లలు తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం పంచాయతీ వారు బీజింగ్ గాని దోమల మందు గాని కొట్టడం లేదని వెంటనే అధికారులు స్పందించి తమకు మంచినీటి సమస్య తీర్చి ప్రజల ఆరోగ్యంపై దృష్టి పెట్టేలా తగు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఉంటుందండి. డ్రైనేజ్ కూడా బాగాలేవండి అసలు. సరిగ్గా డ్రైనేజ్ కూడా
డ్రైనేజ్ లేవండి,
లేవు.
తీయట్లేదండి అసలు.
కొన్ని వీధుల్లోకి అయితే డ్రైనేజ్ కూడా లేదండి.
అసలు వర్షాకాలం వచ్చిందని కూడా డ్రైనేజీ లావ మొత్తం బయటికి వచ్చేస్తుంది. మాకు కొద్దిగా డ్రైనేజ్ కూడా చూడాలండి. కొద్దిగా వాటర్ ప్రాబ్లమ్, డ్రైనేజ్ కూడా చెత్త ఎప్పుడో ఒకసారి వస్తున్నారండి.
చెత్త కూడా రావట్లేదండి.
ఆ చెత్త తీసుకెళ్ళట్లేదండి అసలు.
చెత్త వాళ్ళు కూడా రావట్లేదండి.
కానీ ఇంటి పనులు కట్టించుకుంటున్నారండి.
అదే చెప్తున్నాను, డ్రైనేజ్
ఇంటి పనులు కట్టించినప్పుడు మొత్తం సౌకర్యం బాగుండాలి కదండి సార్. అసలు ఆ సౌకర్యం అయితే ఏం బాగాలేదండి సార్.
అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి బాబు.
ఇంటి పనులు బాగానే కట్టించుకున్నారు, 6 నెలలు బాగా కట్టించుకుంటున్నారు కాబట్టి ఏదైనా చూడాలి కదా సార్. అసలు ఇంటి పన్ను కట్టించుకున్నప్పుడు అసలు చెత్త అయితే అసలేండి, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నారండి.
అవునండి,
చెత్త వాళ్ళైతే వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నారు, ఇష్టం వచ్చినప్పుడు వేస్తున్నారు కదా.
చెత్త కూడా
కుళాయి కూడా బాగా ఇవ్వట్లేదండి, కుళాయి అయితే అస్సలు ఇవ్వట్లేదు.
వాళ్ళకి మేము పంచాయతీకి ఎన్నిసార్లు వెళ్ళామోనండి సచివాలయానికి చెప్తామన్నా ఆగుతుందండి, ఆగండి ఆగండి అంటున్నారు అంతే.
వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి అంటున్నారు.
మన గారు పంచాయతీ అండి, ఎంఎస్ఎన్ కాలనీ అండి. మాకు వాటర్ చాలా ప్రాబ్లంగా ఉందండి, అసలు రావట్లేదండి వాటర్. ఉన్నదే మాకు 3 వీధులకి 4 వీధులకి ఒక కుళాయి అండి. 10 మందికి కూడా రావట్లేదండి. చాలా ఇబ్బందిగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి అండి బాబు ఇబ్బంది. ఒక రోజు ఒక 2 రోజు కాదండి, సంవత్సరాల నుంచి బాగా పడుతున్నామండి. ఎవరు పట్టించుకోవట్లేదండి బాబు అసలు. మాకు రోజు విడిచి రోజు వస్తుందండి, అలాగని రోజు కూడా రాదండి.
ఒక అరగంట అండి
మంచినీళ్ళు అవి కూడా ఒక్కొక్కసారి బాగుంటాయండి, ఒక బిందె ఒక్కొక్కసారి పచ్చగా ఉంటాయండి, అవి బాగుండవండి.
పచ్చగుంటాయి.
ఒక 10 మందికి వస్తాయండి. అలా మాట్లాడితే ట్యాంక్ పంపిస్తానండి. అది కూడా ట్యాంక్ అంటే అప్పుడప్పుడు వచ్చేదండి. ఈ మధ్యన అది కూడా రావట్లేదండి ట్యాంక్.
పంచాయతీ కాడికి వెళ్ళామండి, మళ్ళీ సచివాలయం కాడికి వెళ్ళాము, అన్ని చోట్ల
ఎంత ఎక్కడ పడితే అక్కడికి వెళ్తున్నామండి.
ఒకళ్ళు మాట్లాడండి, ఒకళ్ళు మాట్లాడండి.
మళ్ళీ ఇంకా రాలేదు, ట్యాంకే రాలేదు అసలు.
అక్కడ
ముందండి బాగా నీళ్ళు వచ్చేదండి. ఎలక్షన్ ముందుకు బాగా నీళ్ళు వచ్చేవి, ట్యాంక్ కూడా వచ్చేది, నీళ్ళు కూడా వచ్చేది అండి. ఇప్పుడు నీళ్ళు పట్టించుకోవట్లేదండి. బాగా మురికి నీళ్ళు వస్తున్నాయి. అది కూడా బాగా ఇస్తున్నారు కానీ సన్న దార ఇస్తున్నారండి నీళ్ళు. ఎవరైనా తాగడానికి నీళ్ళు కావాలి కదా, నీళ్ళు కూడా లేవండి అక్కడ అసలు. ఇంకా
డ్రైన్ కూడా లేవండి.
అలాగే నెంబర్ ఏమండి, 3 సంవత్సరాల నుంచి
డ్రైనేజీలు కూడా సరిగ్గా లేదండి. ట్యాంక్ కట్టారండి, ఇంకా ట్యాంక్ విడుదల చేస్తున్నారు, ఓపెనే
ఓపెన్ చేయలేదండి.
వాళ్ళకి ఫోన్ చేస్తే ట్యాంక్ అవుతుంది కదండి అంటున్నారు, కానీ 3 సంవత్సరాల నుంచి ట్యాంక్ అవ్వలేదండి
చేయలేదండి అసలు. ట్యాంక్ అయిపోయింది కానీ నీళ్ళు దానికి ఇంకా విడుదల చేయలేదండి.
అసలండి.
ప్రతి చోట ఇంటింటికి కుళాయిలు వేస్తారండి.
ఇంటింటికి ఇచ్చారు, మాకు ఇంటింటికి ఇవ్వలేదు.
మా కాలనీలో ఇంచుమించు 550 గడప ఉందండి.
అందరింట్లో అందరి వీధి వచ్చేసండి.
ఎవరికి మంచినీటి సదుపాయం లేదండి. కాలనీలో అంతా వాటర్ అంతా ఎర్రగా ఉంటాయండి. ఒకసారి ఇంటికి వచ్చి చెక్ చేసినా పర్వాలేదు, నీళ్లు బాగోవండి.
మాకు ఇంట్లో వాటర్ కూడా బాగుండవండి అసలు, నూతిలో నీళ్ళు కూడా బాగుండవు.
ఆ నీళ్లు బాగాకే మేము ఆ కుళాయి వాటర్ కోసం పొద్దుట్లు అయితే దెబ్బలాటలండి, గొడవలు.
ఈ మంచినీళ్ళు కూడా తాగడానికి చాలా ఇబ్బంది అవుతుందండి.
ఉంటుందండి. డ్రైనేజ్ కూడా బాగాలేవండి అసలు. సరిగ్గా డ్రైనేజ్ కూడా తీయట్లేదండి అసలు.
లేవు. కొన్ని వీధుల్లోకి అయితే డ్రైనేజ్ కూడా లేదండి.
అసలు వర్షాకాలం వచ్చిందని కూడా డ్రైనేజ్ లావ మొత్తం బయటికి వచ్చేస్తుంది. మాకు కొద్దిగా డ్రైనేజ్ కూడా చూడాలండి. కొద్దిగా వాటర్ ప్రాబ్లమ్, డ్రైనేజ్ కూడా, చెత్త ఎప్పుడో ఒకసారి వస్తున్నారండి.
చెత్త కూడా రావట్లేదు.
ఆ చెత్త తీసుకెళ్ళట్లేదండి అసలు.
చెత్త వాళ్ళు కూడా రావట్లేదండి.
కానీ ఇంటి పనులు కట్టించుకుంటున్నారండి.
చెప్తున్నాను, డ్రైనేజ్
ఇంటి పనులు కట్టినప్పుడు మొత్తం సౌకర్యం బాగుండాలి కదండి సార్. అసలు ఆ సౌకర్యం అయితే ఏం బాగాలేదండి సార్.
అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి బాబు.
ఇంటి పనులు బాగానే కట్టించుకున్నారు, 6 నెలలు బాగా కట్టించుకుంటున్నారు కాబట్టి ఏదైనా చూడాలి కదా సార్. అసలు ఇంటి పన్ను కట్టించుకున్నప్పుడు అసలు చెత్త అయితే అసలండి వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నారండి.
అవునండి,
చెత్త వాళ్ళైతే వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నారు, ఇష్టం వచ్చినప్పుడు వేస్తున్నారు కదా.
చెత్త కూడా
కుళాయి కూడా బాగా ఇవ్వట్లేదండి. కుళాయి అయితే అస్సలు ఇవ్వట్లేదు.
వాళ్ళకి మేము పంచాయతీకి ఎన్నిసార్లు వెళ్ళామోనండి సచివాలయానికి చెప్తామన్నా ఆగుతుంది.
వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి అంటున్నారు.